METRO UDAYAM news కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో ప్రజాపాలన జరుగుతున్న అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ సందర్శించింది. కొత్తగా చేపట్టిన పథకాలు ప్రజాపాలనలో భాగంగా ప- పలానాను గ్రామ స్థాయికి తీసుకువెళ్లి పేద, బడుగు, బలహీన వర్గాలకు సుపరిపాలన అందించేందుకు వీలుగా ఐదు గ్యారంటీలు నిర్వహించి ఒకటి మహాలక్ష్మి, రెండు రైతు భరోసా, మూడు గృహజ్యోతి పథకం, అలాగే ఇందిరమ్మ ఇళ్లు పథకం, చేయూత పథకంలో భాగంగా ముప్పై వార్డులు ముప్పై ఐదు కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ఇక ఐదు గ్యారంటీల పథకాల అప్లికేషన్లను ఒకటే municipality commissioner Srinivas, D O Janardhan Rao, current department A E Suresh Chari, ఇరవై ఆరో ward councillor Diddi Ramu, municipality staff పాల్గొన్నారు.
జాగలేని ఇల్లు
గ్యాస్ నెంబర్, గ్యాస్ బుట్టి
జిరాక్స్ తీసుకోరు. ఇక లేవు ఫామ్స్, ఇది ఒక్కటే ఉన్నదా?
లేవా ఫామ్స్?
ఆ, నీది ఎన్నో వాడికి కిందకి వస్తుంది?
ఇవే మూడు.
ఇరవై మూడు ఇక్కడ కాదు, ఇది ఇరవై ఆరు.
మరి బయట కూడా పని చేస్తాయి అవి.
అని చెప్తే ఎక్కడైనా ఇదే ఫామ్ అందిస్తారు.
ఇవి అక్కడే.
పని చేస్తాయని చెప్పు.
అదే.
అన్నీ అవే ఫామ్, బయటికి కూడా పనిచేస్తాయి.
హలో,
ఏ గ్యాస్ అమ్మా? దీని పేరేంటిది?
చెప్పండి స్వామి.
H P gas, Bharat gas.
ఆ, ఇంక డిగ్రీ కాలేజీలో ఇటు గేట్ తీసి ఉన్నది చూడు.
ఎప్పుడు ఇవి?
గ్యాస్ బుక్ కూడా కావాలా?
నెంబర్ కాదు.
ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి?
మాకు ఒకటి కొన్నా మళ్ళీ మొన్న మొన్న కొనుక్కున్నాను.
అప్లికేషన్ అవును సార్, కుమార్ సార్. అవును, ఫోటో తీసుకో.
ఇంకా గృహజ్యోతి కరెంట్ బిల్లు ఉన్నదా? ఒక ఇందిరమ్మ ఇల్లుకైనా అప్లై చేసేది.
కొత్తగా చేపట్టినటువంటి ఐదు గ్యారంటీలో భాగంగా ఈరోజు జమ్మికుంట మున్సిపాలిటీ పట్టణంలో ముప్పై వార్డులలో ముప్పై కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. ప్రజల నుండి విశేషమైన స్పందన వస్తూ ఉంది. ప్రజలు తమ తమ సెంటర్లకు చేరుకొని అప్లికేషన్లు తీసేసుకొని ఒక్కరోజు కాకుండా ఆరు రోజులు ఉంటున్నారు కాబట్టి అప్లికేషన్ ఇళ్ళలోకి తీసుకెళ్ళి వాళ్ళు ఫిలప్ చేసుకొని కౌంటర్లో సబ్మిట్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి జమ్మికుంట పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, తమరు ప్రజలు ఎవరెవరైతే ఏ స్కీమ్స్కి ఎలిజిబుల్ ఉన్నారో ఆ ఎలిజిబుల్కి ఆ అప్లికేషన్ ఫామ్లో టిక్ చేసి మా వార్డ్ ఆఫీసర్స్ కానీ మా టీం మెంబర్స్ కానీ వీళ్ళందరూ కౌంటర్లో మీ మీ గురించి రెడీగా ఉన్నారు. మీరు ఆ నింపినటువంటి ఫామ్స్ను తీసుకొచ్చి మా కౌంటర్లో సబ్మిట్ చేసినట్టయితే మేము ఆఫీసులో ఏ రోజు ఆ రోజు మేము డేటా ఫిలప్ చేసేసుకొని ప్రభుత్వం వారికి ఆ నివేదికను సమర్పించడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమాన్ని వినియోగించవలసిందిగా కోరుకుంటున్నాను.